ఇక్కడ కనిపించే ఈ పువ్వు పేరు లిల్లీ పువ్వు. ఈ లిల్లీ పువ్వు దక్షిణాఫ్రికాలో మాత్రమే ఎక్కువగా పూస్తుంటాయని పేరు. ఈ లిల్లీ పువ్వులకి దక్షిణాఫ్రికాలో అనేక రకాలైన పేర్లు ఉన్నాయి. అలాగే దక్షిణాఫ్రికాలో ఎన్నో రకాల రంగులతో కూడా ఈ పువ్వు పూస్తుంది. మేము మాత్రం ఈ రెడ్ కలర్ పువ్వు తీసుకొచ్చి ఇక్కడ వేసాము. దీని ప్రత్యేకత ఏంటంటే మనకి ఎండాకాలం ఏప్రిల్ మే నెలలో మాత్రమే పూస్తూ ఉంటుంది. ఈ మిగతా నెలలో మాత్రం పూయదనమాట. ఈ ఏప్రిల్ మే నెలలో వచ్చి పూసినప్పుడు ఈ పూసిన పువ్వు వారం రోజుల వరకు కూడా, అలాగే పదిహేను రోజుల వరకు కూడా సుమారుగా వాడిపోదు. దీని ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే దీన్ని ఎక్కువగా decorationలో వాడతారు. బ్యాక్గ్రౌండ్ decorationలో, పెళ్ళిళ్ళ విషయంలో కానీ అనేక శుభకార్యాల్లో వెనకమాల వాడే decorationలో ఈ లిల్లీ పువ్వులను ప్రత్యేకంగా వాడతారు. వీటిని ఎక్కువగా దక్షిణాఫ్రికా నుంచి తీసుకురావడం గొప్ప విశేషం.